అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో అర్సలెర్ మిట్టల్ స్టీల్ కంపెనీ నిర్మాణంపై ప్రజాభిప్రాయ సేకరణకు కౌంటర్ మొదలైంది శనివారం జరగబోయే హియరింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు నక్కపల్లి మండలంలోని అమలాపురం సమీపంలో వేదికను సిద్ధం చేసి ప్రజల కోసం కుర్చీలు సామయానాలు టెంట్లు ఏర్పాటు చేశారు ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా పెద్ద ఎత్తున హాజరు కానున్న ప్రజల రాకపోకలకు కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నట్లు అధికారులు తెలిపారు ఎటువంటి ఘటనలు జరగ భద్రతా చర్యలు మరింత కఠినం చేశారు నర్సిపట్నం డిఎస్పీ పోతురెడ్డి శ్రీనివాసరావు స్వయంగా పోలీసు బందోబస్తు పరిశీలించి మీడియాకు వివరాలు వెల్లడించారు జిల్లా నక్కపల్లి చోడవరం సర్కిల్ ఇన్స్పెక్టర్లు రామకృష్ణ అప్పలరాజు పాయకరావు పేట నక్కపల్లి ఇన్స్పెక్టర్లు కుమారస్వామి ఉన్నారు మరోపక్క మిటల్ కంపెనీ ప్రతినిధి సత్యనారాయణ సెక్యూరిటీ వింగ్ కిషోర్ తదితరులు సభ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు అనకపల్లి జిల్లా కొత్తపల్లి మండలంలో అర్సలర్ మిత్తల్ నిప్పన్ స్టీల్ జాయింట్ వెంచర్ ఆధ్వర్యంలో భారీ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కానుంది సుమారు ఒకటి లక్షల కోట్ల పెట్టుబడితో ఈ ప్రాజెక్టు రెండు దశల్లో వస్తుంది ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు దిశగా రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా జెండా అవసరమైన భూములు కేటాయించబడ్డాయి నిర్మాణానికి అవసరమైన అనుమతులతో పాటు నీటి సరఫరా వంటి చర్యలు కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటున్న సంగతి విదితమే de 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 Vielen చేయొద్దు మామూలుగానే చెప్పండి కంట్రోల్ చేయండి మ్యాక్సిమం ఎక్కడైనా ప్రతి చోటు ఆఫీసర్స్ ఉన్నారు మీకు చెప్తే ఇమీడియట్ గా వస్తారు బ్యాగ్ బ్యాగ్ లో దీనికోసం నన్ను ఎప్పటి నుంచో ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నాము కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము అస ప్రెస్టేజియస్ది ఇక్కడికి ఒక అందరికీ నమస్కారం రేపు అనగా ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నక్పల్లి మండలం తమ్మాయిపేట వద్ద ఏఎంఎన్ఎస్ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి పబ్లిక్ హియరింగ్ రేపు జరుగుతుంది దానికి సంబంధించి అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ కృహింసింగ్ హారీఎస్ గారు సూచనల మేరకు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఈ బందోబస్తు అంతా కూడా అడిషన్ శ్రీ దేవప్రసాద్ గారు సూపర్వైజ్ చేస్తున్నారు దానికి ఒక ముగ్గురు డీఎస్పిలు అట్లాగే మంది ఇన్స్పెక్టర్స్ ఇరవై మంది సబ్ ఇన్స్పెక్టర్స్ ప్లస్ అంతా కలిపి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ వరకు పోస్ట్ని సార్ ఇచ్చారు దాన్ని ప్రాపర్గా బందోబస్తు వేయడం జరిగింది రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ సిల్లి ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ బందోబస్తు ఉంటుంది ఎక్కడికక్కడ కట్ ఆఫ్ పాయింట్స్ అట్లాగే డయాస్ దగ్గర గ్యాలరీస్లోని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి కాను ఏర్పాటు జరిగింది సర్విలెన్స్ కూడా ఉంది సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం అంతా కూడాను కవర్ చేస్తున్నారు ఎక్కడి నుంచి సీసీ కెమెరాస్ ద్వారా మాకు అనకాపల్లి మెయిన్ మెయిన్ లో కూడా వాచ్ ఉంటారు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అందరూ వచ్చి అందరికీ కూడా ఫెసిలిటేట్ చేస్తాము రావడం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ తర్వాత వాయిస్ ఏదైతే ఉందో ఆ వాయిస్ ఇవ్వడానికి వాళ్ళు వాళ్ళ కలికి ఒపీనియన్ చెప్పడానికి అంతా కూడా చేయడం సుమారు ఎంతమంది రావడానికి అవకాశం సార్ ఒక ఏర్పాట్లు అయితే సిట్టింగ్ అయితే ఒక టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి సిట్టింగ్ వేస్తారండి ఎక్స్ట్రా వచ్చినా సరే ప్రైజ్ వేసుకోవడానికి వాళ్ళంత సిద్ధంగానే ఉంటారు ఇది ప్రధానంగా ఎవరి అండి కలెక్టర్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అందరూ కూడా వస్తున్నారండి ఆఫీసర్స్ అంతా కూడా వస్తున్నారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అట్లాగే మిగతా ఆఫీసర్స్ అంతా కూడా వస్తున్నారండి